ఇలా లేట్గా ప్రెస్ కాన్ఫరెన్స్కి మీరు అందరు కూడా వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. గౌరవనీయులు పెద్దలు శాసన మండలి సభ్యులు రమణన్న గారికి, రమణన్న గారితో పాటు మాజీ మంత్రివర్యులు కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు, నేను, రమణ గారు ఇవాళ ఉమ్మడి కరీంనగర్ జిల్లా రివ్యూ మీటింగ్కి ఇవాళ పోవడం జరిగింది. ఇలా పోయిన తర్వాత ఆడ మేము అడిగి అడిగింది ఏంది, రైతులకి మీరు మొదటి వంద రోజులలోనే రైతు భరోసా అనే ఒక పథకం పెడతా పెడతాం. వంద రోజుల్లే కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన వంద రోజుల్లోనే మేము ప్రతి రైతుకి పెట్టుబడి కోసం పదిహేను వేల రూపాయలు ఇస్తాము అని KCR గారు కేవలం పదివేల రూపాయలు రైతులకి బిచ్చమేసినట్టు ఇస్తా ఉన్నాడని ఆ రోజు రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఒక్కసారి గుర్తు చేసినాం. మరి మీరే కదా రైతులందరికీ కూడా పదిహేను వేల రూపాయల రైతు భరోసా వేస్తామని చెప్పిండ్రు. మరి వేస్తామని చెప్పిన తర్వాత ఇవాళ మీరు అధికారంకి వచ్చిన తర్వాత ఇవాళ దాకా ఒక్కసారి కూడా రైతు భరోసా అనే పథకాన్ని మీరు కొనసాగించలేదు, వెయ్యలేదు కదా రైతులకి. ఇవాళ దాకా మీరు ఎందుకు వేయలేదు అని నేను అడిగిన. మరి వాళ్ళు వచ్చి దాదాపు సంవత్సరం అవుతుంది. రబీ పోయింది, యాసంగి పోయింది, రెండు సీజన్లు పోయినాయి. రెండు సీజన్లలో రైతు బంధు అనేది వాళ్ళు వెయ్యలేదు. మళ్ళా ఇప్పుడు వేస్తామని చెప్తా ఉన్నారు, వేస్తారా లేదో కూడా తెలియదు. అది కూడా ఏం చెప్పిర్రు, పన్నెండు వేల రూపాయలు వేస్తాము మేము, పదిహేను వేలు వేయము అని మాట మార్చిర్రు. మరి నేను ఒక్కటే అడుగుతున్నా, మీకు చేత కాకపోతే ఆ రోజు మీరు మాట ఇచ్చి రైతులను ఎందుకు మోసం చేసిండ్రు రేవంత్ రెడ్డి గారు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఆ రోజు ప్రశ్నిస్తా ఉన్నా, ఈరోజు అక్కడ కరీంనగర్ కలెక్టరేట్లో కూడా ఇదే అడిగిన, దానికి సమాధానం చెప్పరు. దాంతోపాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీ మేము వంద శాతం చేసినామని చెప్తా ఉన్నారు. ఇది పూర్తి అవాస్తవము. మరి నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఇవాళ కేవలము నలభై ఐదు నుంచి యాభై శాతం మాత్రమే రుణమాఫీ అయింది. ఇంకొక యాభై శాతం రైతులకి ఇంకా రుణమాఫీ కాలేదు. ఖచ్చితంగా మీరు రుణమాఫీ చెయ్యాలి అని నేను ముగ్గురు మంత్రుల సాక్షిగా మొత్తము అందరు ముంగట మొత్తం అధికారులు ఉన్న సమంగా ముందల్నే నేను చెప్పడం జరిగింది. దానికి జవాబు చెప్పరు.
అదేవిధంగా హుజురాబాద్ నియోజకవర్గంలో దళితులది దళిత బంధు అనే ఒక పథకంని కేసీఆర్ గారు పైలట్ ప్రాజెక్ట్గా తీసుకున్నారు. దాదాపు శాచ్యురేషన్ మోడ్లో పద్దెనిమిది వేల ఐదు వందల దళిత కుటుంబాలకి ఇలా దళిత బంధు కేసీఆర్ గారు ఇచ్చిండ్రు. దాని రెండో విడత అనేది మీరు ఆపమని కాపీ ఇచ్చిండ్రు, మీరు ఆపమని ఆర్డర్స్ ఇచ్చిండ్రు. మరి దాని సంగతి ఏంది? మేము రెండో విడత దళిత బంధు ఇవ్వమని అడిగితే పోలీస్ అధికారులు మా మీద కేసులు పెడతా ఉన్నారు, వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. దీని సంగతి ఏంది అని మేము అడిగితే దానికి జవాబు చెప్పరు. అదేవిధంగా నా హుజురాబాద్ నియోజకవర్గంతో పాటు తెలంగాణలో ఉన్న ప్రతి కాన్స్టిట్యున్సీకి పది కోట్ల రూపాయల ఎస్డిఎఫ్ ఇచ్చిండ్రు. మరి ఈ ఎస్డిఎఫ్ కాంగ్రెస్ పార్టీ పైసలా లేకుంటే గవర్నమెంట్ పైసలా అని నేను అడిగిన. ఎందుకు అడిగినా అంటే ఇలా ఎస్డిఎఫ్ అని పేరు పెట్టి ఓడిపోయిన వాళ్ళని ఓడిపోయిన వాళ్ళతోని డిపాజిట్ రాని వాళ్ళని ప్రజలు తిరస్కరించిన వాళ్ళతోని ప్రపోజల్లు తీసుకొని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రపోజల్ మేరకు మేము శాంక్షన్ చేస్తున్నామని ప్రొసీడింగ్ కాపీస్లో వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇదేం పద్ధతి? ఇదెట్లా ఇస్తారు? కాంగ్రెస్ పార్టీ ఉన్న దగ్గరేమో ఎమ్మెల్యేలు ఇచ్చిన కాడ ప్రపోజల్ ఇస్తారు, మా బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు ఉన్న దగ్గరనేమో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అని ఇస్తారు. మరి ఈ పైసలే మన కాంగ్రెస్ పార్టీవా అని నేను అడుగుతా ఉన్నాను. ఎలా ఒక్కటే అడిగిన వాళ్ళని, ఎలా మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీరు మంత్రులు ఉంటే ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీ మీ ఎమ్మెల్యేలని మిమ్మల్ని ప్రజలు ఓట్లేసి ఎట్లయితే ఎమ్మెల్యే గెలిపించిర్రో మమ్మల్ని కూడా ప్రజలు ఓట్లేసి అట్లనే ఎమ్మెల్యేగా గెలిపించిర్రు. ఓ పది ఎమ్మెల్యేలు మాకంటే ఎక్కువ కూర్చుంటే మీరు మంత్రులే ఆడ కూర్చుర్రు, లేకుంటే మేము అధికారంలో వస్తే మా పార్టీ వాళ్ళు మంత్రులు కూడా ఆడ కూర్చునేది అని బాజాబ్తూ బల్ల గుద్ది మరీ చెప్పిన. ఇవన్నిటికీ సమాధానం సమాధానం ఉండదు. రైతులకి నా వీణవంక మండలంలో, జమ్మికుంట మండలంలో కలువల ప్రాజెక్ట్ అనే ప్రాజెక్ట్ని అది ఇరవై ఇరవై మూడులో తెగిపోయింది. దానికి కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడు డిపిఆర్ డెబ్బై కోట్ల రూపాయలు వేసి ఆ డిపిఆర్ తయారు చేసి పంపినాం. ఆ ఆ కలువల ప్రాజెక్ట్ అనేది మీరు కడితే వీణవంక మండలం, జమ్మికుంట మండలకు సంబంధించిన రైతులకి దాదాపు ఆరు వేల ఎకరాలకి ఆయకట్టుకి నీళ్లు వస్తాయి, రైతులు అద్భుతంగా బతుకుతారు. దాంతో దయచేసి ప్రాజెక్ట్ గురించి కూడా చెప్పండి అంటే దాని గురించి కూడా జవాబు చెప్పరు. ఎలా ఇందిరమ్మ ఇండ్ల కమిటీల విషయంలో కూడా ప్రపోజల్ పంపించింది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ప్రపోజల్ పంపించిందేమో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పంపించిన ప్రపోజల్ ఏమో రిజెక్ట్ చేసి పెడతారు. ఏ బేసెస్ మీద వాళ్ళ ఇన్ఛార్జ్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ల బేస్ల మీద ఎంపీడీఓలు కానీ ఎట్లా ఫార్వర్డ్ చేస్తారు?
అంటే అధికారం ఉంది కదా, మా ఇష్టం ఉన్నట్టు మేము విర్రవీగుతామని అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నాను. ఇదే క్రమంలో నేను ఈ ప్రశ్నలన్నీ కూడా ప్రజల పక్షాన, మా రైతుల పక్షాన, మా దళిత బిడ్డల పక్షాన ఇలా నేను అడుగుతా ఉంటే సిగ్గు లేకుండా నా పక్కన కేసీఆర్ గారి భిక్షతో, కేసీఆర్ గారి దయతోని గెలిచిన ఎమ్మెల్యే అయిన డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే గారు నా పక్కన కూర్చొని ఉన్నారు. నాతో ఏమంటాడు పక్కన కూర్చొని అంటే, ఏగా రైతులకు అన్ని గవన్నీ ఎందుకు అడుగుతున్నావు, ఇక మీ బీఆర్ఎస్ పార్టీ సంగతి నేను చెప్తా ఇప్పుడు అని మైక్ తీసుకుంటుండు. ఎస్, నేను ఆయనకు మైక్ ఇచ్చినప్పుడు బాజాప్తు వ్యతిరేకించిన, అసలు ఈయన ఏ పార్టీలో గెలిచిండు, ఏ పార్టీ తరఫున మాట్లాడుతుండు అని నేను అడిగితే నేను కాంగ్రెస్ పార్టీనే అని చెప్పి చెప్తుండు. నేను ఇవాళ స్పీకర్ గారిని వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాను, బహిరంగంగా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీలో గెలి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా నేను కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యునని సంజయ్ గారు చెప్పారు. వెంటనే సంజయ్ని మీరు డిస్క్వాలిఫై చేయాల్సిన బాధ్యత స్పీకర్ గారి మీద ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరేదో సంజయ్ గారు మీరేదో తమాషాలు చేస్తామంటే ఇక్కడ చూసుకుంటూ ఊరుకునేటోడు ఎవడు లేడు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచిన వాళ్ళని అడుగు అడుగున అడ్డుకుంటాం, అడుగు అడుగున ప్రశ్నిస్తాం. ఇలా ప్రజల పక్షాన ఉండకుండా సిగ్గుశరం లేకుండా ఇలా సంజయ్ గారు పైసల కోసం అమ్ముడు పోయి ఇలా Congress party agenda B R S party B form మీద గెలిచి రేవంత్ రెడ్డి సంకల జొర్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు మాట్లాడతానంటుడు. ఇలా కొంచెమన్నా సిగ్గు శరము లజ్జ మానం లేదా అని చెప్పి అడుగుతా ఉన్నా నేను ఈ సంజయ్కి. ఇలా కే బాజాప్తు చెప్తున్నా, ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఇలా లక్ష కోట్ల రూపాయలు డైరెక్ట్గా రైతుకి క్రెడిట్ చేసిన ఏకైక ఈ భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి ఆనాడు ఉండే ఈనాడు ఉండే కేసీఆర్ గారని చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏ రాష్ట్రంలో అయినా లక్ష కోట్లు డైరెక్ట్గా రైతు అకౌంట్లోకి వేసిర్రా? ఆనాడు నేను ఒక్కటే ప్రశ్న అడుగుతా, సంజయ్ గారు కానీ రేవంత్ రెడ్డి గారు దీనికి జవాబు చెప్పండి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు ఎట్లా పడుతుంది, ఇవాళ ఎట్లా పడదు? కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటల ఫ్రీ కరెంట్ ఎట్లా వస్తుంది, ఇవాళ ఎట్లా రాదు? కేసీఆర్ గారు ఉన్నప్పుడు దినవారం తిరగక ముందే దురదృష్టవశాత్తు ఎవరైనా రైతు చనిపోతే రైతు బీమా ఆనాడు ఎట్లా పడుతుంది, ఈనాడు ఎట్లా పడదు? ఇవాళ నెలకి టంచనగా ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు టంచనగా పెన్షన్ టైం మీద ఎట్లా పడుతుంది, ఇవాళ ఎట్లా పడదు? ఆనాడు KCR గారు ఉన్నప్పుడు టైం మీద కళ్యాణ లక్ష్మి ఎట్లొస్తుంది, ఇవాళ ఎట్లా రాదు? ఇవాళ KCR గారు ఉన్నప్పుడు ఇవాళ KCR కిట్లు ఎట్లు ఇస్తారు, ఇవాళ ఎట్లు ఇయ్యరు? ఆనాడు KCR గారు ఉన్నప్పుడు న్యూట్రిషన్ కిట్లు ఎట్లు ఇచ్చిర్రు, ఇవాళ ఎట్లు ఇయ్యరు? KCR గారు ఉన్నప్పుడు కంటి వెలుగు ఎట్లా నడిచింది, ఇవాళ ఎట్లా బంద్ అవుతాయి? ఇవన్నీ మేము అడుగుతుంటే దివిట్లకి సమాధానం చెప్పలేక మా మీద దాడులు చేస్తాం, మా మీద కేసులు పెడతాం, మిమ్మల్ని బెదిరిస్తాం అంటే ఇక్కడ భయపడేటోడు ఎవ్వడు లేడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాను. బిడ్డ రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, నీ మెడలు వంచి నువ్వు ఏవైతే ఆరు గ్యారెంటీలు ప్రజలకు ఇస్తా అని చెప్పినవో ఆ ఆరు గ్యారెంటీలు నువ్వు ఇచ్చే వరకు నేను ప్రశ్నిస్తూనే ఉంటాం. నీ నాలుగు వందల ఇరవై హామీలు నువ్వు ఏవైతే ప్రజలకు ఇస్తామని హామీ ఇచ్చినవో అవి ఇచ్చే వరకు నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాము అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ నువ్వు కేసులు పెట్టి ఈ పోలీసు వాళ్ళని వందలాది మందిలను పెట్టి మమ్మల్ని బెదిరిస్తే ఇలా భయపడేటోడు ఎవ్వరు లేడు. ఇవాళ నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, ఇవాళ నేను ఆ రివ్యూ మీటింగ్కి బాజాబ్తు నేను ఒక శాసనసభ్యునిగా ఇవాళ బాజాబ్తు ఒక శాసనసభ్యునిగా ఇన్విటేషన్ ఇస్తే ఆ మీటింగ్లకు పోయినా. ఇవాళ మంత్రుల ముంగటనే గొర్ర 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 వంద మంది పోలీసు వాళ్ళు నేను ప్రశ్నలు అడుగుతున్నందుకు, రైతుల పక్షాన నిలబడుతున్నందుకు నన్ను గుంజుకొని పోతుంటే మీరు ఎందుకు ప్రశ్నిస్తలేరు? ఇది చేయడం మీరు తప్పు అని మంత్రులు ఎందుకు ఆపుతలేరు అని నేను అడుగుతా ఉన్నాను. బరాబర్ మేము అడుగుతాం, అడుగుతే జవాబు చెప్పుర్రి. మీకు చేతన కాకపోతే మాకు చేతన అయితలేదు, మేము తప్పు చేసినామని చెప్పుర్రి. అది చెప్పుడు మాత్రం చేతన అయితలేదు, దానికి జవాబు చెప్పరు. వాళ్ళని గుంజుకొని పోయి పోలీస్ స్టేషన్లలో పెడతామంటారు, కేసులు పెడతామంటారు, లేకుంటే దాడులు చేస్తామంటారు. ఏం దాడులు చేస్తారు? ఎన్ని రోజులు దాడులు చేస్తారు? భయపడతామా దాడులు చేస్తే మీరు? ఖచ్చితంగా నేను చెప్తున్నా, పార్టీ మారిన mla Sanjay సిగ్గు శరము లజ్జ మానము అన్నం తింటుంటే ఇలా నీకు దమ్ముంటే రాజీనామా చేయి, నువ్వు రాజీనామా చేయి, ఆడ కాంగ్రెస్ టికెట్ నుంచి పోటీ చేయి, నువ్వు గెలుస్తావా చూస్తా. చలో నీకు దమ్ముంటే సవాల్ విసురుతున్నా, ఈ పది మంది ఎమ్మెల్యేలను మీరు రాజీనామా చేయరి, హుజురాబాద్ ఎమ్మెల్యేకి నేను కూడా రాజీనామా చేస్తా, పోటీకి దిగుదాం, ప్రజల పక్షాన నిలబడదాం. ప్రజల పక్షాన నిలబడి ప్రజలు ఏమి జవాబు చెప్తారో, ఎట్లా జవాబిస్తారో చూద్దాం. పారి మీకు దమ్ము లేదా? మీకు దమ్ము లేదా? మీ పది మంది రాజీనామా చేయరి, నేను కూడా ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తా. అవసరమైతే KCR గారిని రిక్వెస్ట్ చేసి మా BRSParty ఎమ్మెల్యేలు అందరం కూడా రాజీనామా చేస్తాం. రా రా ఎలక్షన్లకు పోదాం, చూద్దాం, ఇక మీరేంది మేమేందో చూసుకుందాం. ప్రజలు జవాబు చెప్తారు కదా.
దీనికి జవాబు చెప్పరు. దాడులు చేస్తాం, కొడతాం, గుద్దుతాం, పోలీస్ కేసులు పెడతాం. అసలు నేను అడుగుతున్నా, నిన్న సిగ్గు శరము లజ్జ మానం ఉందా? మా భూ యాదగిరి యాదాద్రి భువనగిరి జిల్లాలో మా పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తారా? తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గారి ఫోటో తీసుకొని కింద కొడతారు రేవంత్ రెడ్డి గారు. సిగ్గుందా? చావు నోట్ల తలబెట్టి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గారి ఫోటో తీసి కింద ఎట్లా కొట్టబుద్ధి అయింది మీకని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ ఇదే రేవంత్ రెడ్డి గారు కూడా ఆ కుర్చీలో కూర్చున్నంటే అది కేసీఆర్ గారి భిక్షనా కాదా? ఇలా తెలంగాణని ప్రపంచంలో గుర్తుపట్టేటట్టు చేసింది కేసీఆర్ గారు కాదా? కేసీఆర్ గారు కాదా? ఇలా హైదరాబాద్లోనే హైదరాబాద్ని ఇవాళ భారతదేశంలోనే టాప్ సిటీగా నిలబెట్టింది కేసీఆర్ గారు కాదా? ఇలా భారతదేశంలోనే ఇలా గ్రామ పంచాయతీ బెస్ట్ గ్రామ పంచాయతీల అవార్డులు ఇరవై తీస్తే పంతొమ్మిది వచ్చినాయి, అవి కేసీఆర్ గారు చేయబట్టి కాదా? ఇలా ముప్పై మూడు జిల్లాలని కేసీఆర్ గారు చేసి అద్భుతమైన కలెక్టరేట్లు, అద్భుతమైన సెక్రటేరియట్లు, అద్భుతమైన పోలీస్ కంట్రోల్ రూమ్లు, ఇలా ముప్పై మూడు మెడికల్ కాలేజ్లు ఇవన్నీ చేసింది కేసీఆర్ గారు కాదా? ఎట్లా చేయబుద్ధి అయిందయ్యా? అట్లాంటి దేవుళ్ళు లాంటి కేసీఆర్ గారిని పట్టుకొని ఆయన చిత్రపటాన్ని తీసుకొని కిందేసి కొడుతుంటే తెలంగాణ ప్రజల గుండెల్లో బాధ అనిపించింది. ఇంత దారుణమా, ఇంత అన్యాయంగా ఉంటుందా అని ప్రజలు అంటా ఉన్నారు. అట్లాంటి బాపుని తెలంగాణ గాంధీ అయిన కేసీఆర్ గారి చిత్రపటాన్ని కొట్టడము న్యాయమేనా అని నేను అడుగుతా ఉన్నాను. తెలంగాణ ప్రజల్లారా, అసలు ఈ ప్రభుత్వం ఏమి చేస్తుంది అనేది ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడో ఆలోచన చేయండి. ఇందుకా తెలంగాణ తెచ్చుకుంది? కష్టపడి తెలంగాణ తెస్తే ఈ విధంగా బిహేవ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నాను. అదే విధంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారు మీకు కూడా చెప్తా ఉన్నాను, నేను హెచ్చరిస్తా ఉన్నాను, నేను డీజీపీ గారికి కూడా హెచ్చరిస్తా ఉన్నాను. మీరు ఈ విధంగా దాడులని ప్రోత్సహించి చూ చేస్తూ ఉంటే చూసుకుంటూ ఊరుకోవడానికి మేమేమి మేమేమి దద్దమ్మలం కాదు అని చెప్పి కూడా హెచ్చరిస్తూ ఉన్నాను. బిడ్డ, మీరు ఈసారి చేసిర్రు, మేము చేసినాం, డీజీపీ గారు కూడా చెప్తున్నాం, మేము ఓపికగా ఉన్నాం, మా ఓపికని కూడా మీరు సహించ సహించే సహించే రేపు ఫ్యూచర్లో సహించము. మా మంచితనాన్ని కూడా మళ్ళీ చెప్తున్నా డీజీపీ గారు, మా సహనాన్ని చాతగానితనం అని అనుకోకుర్రి. మీరు దాడి చేసినా మేము ఓపికగా ఉన్నాం. రేపు మేము దాడులు చేసుడు మొదలు పెడితే బిడ్డ ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా ఇంట్లో అనుకోడు, ఏ ఒక్కడు కూడా పార్టీ ఆఫీస్ మీద కూడా ఒక్కటి కూడా ఉండదని చెప్పి కూడా చెప్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరు ఇట్లాంటి దాడులు ఆపకపోతే ప్రతి దాడులు మేము కూడా ఖచ్చితంగా చేస్తాం. ఖచ్చితంగా మీ పార్టీ ఆఫీసుల మీద కూడా దాడులు చేసి తీరుతాం, భయపడే ప్రసక్తే లేదు. మా పార్టీ ఆఫీసుల మీద మీరు వస్తుంటే మా కేసీఆర్ గారి ఫోటోలు కిందేసి కొడుతుంటే మేము చూసుకుంటూ కావాలనే బిడ్డ ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, మేము కూడా మీ పార్టీ ఆఫీసుల మీద దాడి చేస్తాం. ఇట్లా గిట్లా మొదలైతే డీజీపీ గారు దీనికి బాధ్యత మీరే వహించాల్సి వస్తుంది. ఎట్లా రేవంత్ రెడ్డి గారు ఆయనకి ఆయన హోమ్ ఆయన ఆయనే సీఎం, ఆయన ఆయనే హోమ్ మినిస్టరు, కానీ ఆయనకి ఇంచు కూడా ధమాక్ లేదు. కానీ మీరు మాత్రం అధికారులు గుర్తుపెట్టుకోండి. ఇలా పోలీస్ శాఖకు కూడా మేము చెప్తా ఉన్నాం, మేము అడుగుతా ఉన్నాం, కేసీఆర్ గారు మీకు ఏం తక్కువ చేసిండండి? భారతదేశంలో ఎక్కడ లేని విధంగా అద్భుతమైన పోలీస్ కంట్రోల్ రూమ్ కట్టించిండు. మీకు వేరే రాష్ట్రాలలో ఒక్కసారి పోయి చూడండి, డకోటా కార్లు డకోటా జీప్లలో తిరుగుతుంటాడు. కానీ కేసీఆర్ గారు మీకు అద్భుతమైన ఫార్చునర్లు కొనిచ్చిండు, అద్భుతమైన ఇనోవాలు కొనిచ్చిండు, మిమ్మల్ని ఫైవ్ స్టార్ పోలీస్ స్టేషన్లు చేసిర్రు, టెక్నాలజీలు పెంచిండు, మీ జీతాలు పెంచిండు, మీ పోలీసు వాళ్ళకి రిక్రూట్మెంట్ చేసి ఉద్యోగాలు ఇచ్చిండు. ఇవన్నీ చేసిన కేసీఆర్ గారికి అన్నీ మర్చిపోయారా? ఇవాళ దాడులు చేస్తుంటే చూసుకోమని చెప్తూ చూస్తూ ఉన్నారా? ఆఖరికి మీ పోలీసు వాళ్ళకు కూడా ఆయన జీతాలు ఇవ్వకపోతే బెటాలియన్ పోలీస్ మొత్తం కూడా రోడెక్కితే మీకోసం కూడా ప్రశ్నించింది కేసీఆర్ నాయకత్వంలో మా పార్టీ బీఆర్ఎస్ పార్టీయే కదా. ఇవన్నీ మీకు గుర్తొస్తలేవా పోలీస్ మిత్రులారా అని నేను అడుగుతా ఉన్నాను. మీకు మంచిగా అనిపిస్తూ ఉందా? ఇలా ఈ విధంగా లా అండ్ ఆర్డర్ ఈ రాష్ట్రంలో చేయి దాటిపోతుంటే మీకు మంచిగా అనిపిస్తుందా అని నేను అడుగుతా ఉన్నాను. ఇది ఏం పద్ధతి అని నేను అడుగుతా ఉన్నాను. రేపు ఏదైనా కూడా గుర్తుపెట్టుకోండి, నేను అధికారులందరికీ కూడా చెప్తున్నా, ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు అవునన్నా కాదన్నా, మీకు ఇష్టమున్నా ఇష్టం లేకున్నా, నాలుగేళ్ల తర్వాత ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు అనే విషయం మాత్రం మీరు మర్చిపోకండి. మీరు అనుకుంటుండొచ్చు కేసీఆర్ గారు మర్చిపోతారు వచ్చిన తర్వాత, ఇవాళ చేసిన అన్నీ కూడా సౌకుని మాఫీ చేస్తామని మీరు అనుకుంటుండొచ్చు. ఏ కూని మాఫీ చెయ్యము. ఖచ్చితంగా మీరు చట్టానికి లోబడి పనిచేయండి, మీరు అతి ఎక్స్ట్రాలు చేయకండి. మీరు పొద్దున వస్తారు మా కాన్స్టిట్యూన్సీ, పొద్దున నేను కూడా అడుగుతున్నా ఇవాళ, అసలు ఇవాళ పొద్దున నేను హుజూరాబాద్లో ఉన్నా, హైదరాబాద్లో నా ఇంటి చుట్టూ వంద మంది పోలీసు వాళ్ళని పెట్టింది. ఎందుకు పెడుతున్నారు పోలీసు వాళ్ళని అంటే భువనగిరి భువనగిరి యాదాద్రి భువనగిరి జిల్లాకు మీరు పోతున్నారు అని అడుగుతున్నారు. అవును, నేను అడుగుతున్నా, అసలు దాడి చేసింది వాళ్ళైతే వాళ్ళని అరెస్ట్ చేయకుండా నా ఇంటి చుట్టూ పోలీసు వాళ్ళు పెట్టుడైంది మీరు?
నేను ఇంట్లో లేకుండా నా ఇంటి చుట్టూ పోలీసు వాళ్ళని పెట్టుడేంది? నేను హుజూరాబాద్లో ఉన్న బాజాబ్తో మీ మూడు రోజుల నుంచి ఉన్నా. మీ ఇంటెలిజెన్స్ ఇదేనా? ఏం ఇంటెలిజెన్స్ ఉన్నది మీది? ఏమున్నది కథ ఉన్నది? అసలు మీకు ఇంటెలిజెన్స్ ఉందా లేదా? మా ఇంట్లో మా మదర్ ఫాదర్ ఉన్నారు. మొన్న మా ఫాదర్కి సర్జరీ అయింది, మేజర్ సర్జరీ. మా అత్తమ్మ మామయ్య ఉన్నారు, వాళ్ళ ఇంట్లో మా మామయ్య గారు కూడా మేజర్ సర్జరీ అయింది. నా భార్య పిల్లలు ఉన్నారు. ఇదేంటిది రోజు ఇంటికి పోయి హరాస్మెంట్ చేసుడు? ఆ కమ్యూనిటీలో అరవై అరవై తొమ్మిది మంది విల్లాలు ఉన్నారు. ఆ విల్లాలలో చిన్నపిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు. దౌర్జన్యంగా పోలీసు వాళ్ళని తీసుకొచ్చి ఆ కమ్యూనిటీ లోపల తీసుకొచ్చి నిలబెట్టడం ఏంటిది ఇది? అసలు ఏడికి తీసుకుపోతున్నాము, ఏం చేస్తున్నాము, అసలు ఏం చేస్తున్నారు అనేది మీకు ఏమైనా అర్థమవుతుందా? అసలు దాడి చేస్తారు వాళ్ళు, దాడి చేసిన వాళ్ళని తీసుకొచ్చి మా వాళ్ళని అరెస్ట్ చేయకుండా వాళ్ళ మీద కేసులు పెట్టకుండా మా మీద కేసులు పెట్టుడేంది? నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా, మీరు ఎన్ని కేసులు పెట్టినా, మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా, మళ్ళా మళ్ళా చెప్తున్నా, మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని ఒత్తిళ్లు పెట్టినా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆ ప్రజలకు ఇచ్చిన హామీ హామీలు ఆ ఆరు గ్యారెంటీలు ఇచ్చే వరకు ప్రశ్నిస్తూనే ఉంటాం. నీ నారు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చే వరకు ప్రశ్నిస్తూనే ఉంటాం. నేను అడుగుతూనే ఉంటాం, అస్సలే విడిచిపెట్టమని నేను అడుగుతా ఉన్నా. ఇలా ఇంకోటి కూడా అడిగినాం. ఏం అడిగినాం? ఇలా రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాం అన్నారు. ఎస్, పన్నెండు వేల రూపాయలు పది లక్షల మందికి ఇస్తున్నా అన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో కోటి రెండు లక్షల మంది రైతు కూలీలు ఉంటే వాళ్ళందరికీ కూడా నువ్వు పన్నెండు వేలు ఇస్తామని చెప్పి ఇవాళ కేవలం పది లక్షల మందికే మీరు ఇస్తామంటే ఇంకా తొంభై రెండు లక్షల మంది రైతు కూలీలు ఏమి కావాలి రేవంత్ రెడ్డి గారు అని నేను అడుగుతా ఉన్నాను. ఇవన్నిటికీ జవాబు అడిగితే వాళ్ళు మేము ఒకటి అడుగుతూ ఒకటి చెప్తారు. దీనికి జవాబు చెప్పకుండా మా మీద అధికారికంగా అయిన మీటింగ్లో పోలీసు వాళ్ళతోని ఇవాళ స్వయంగా మంత్రులు సాక్షిగా నా మీద మొత్తం యంత్రాంగం చూస్తుండగా నా మీద ఏ విధంగా దాడి చేసిందో యావత్ తెలంగాణ సమాజం మొత్తం చూసింది. తెలంగాణ ప్రజల్లారా ఒక్కసారి చూడండి, ఆలోచన చేయండి. ఇలా మేము మీ పక్షాన నిలబడి మీ పక్షాన నిలబడి మీకోసం మేము కొట్లాడుతుంటే ఏ విధంగా రేవంత్ రెడ్డి గారు మా మీద దాడులు చేయిస్తుండు, ఏ విధంగా పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని రాజ్యం నడుపుతుండో ఒక్కసారి మీ అందరు కూడా గమనించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై KCR.
పాడి కౌశిక్ రెడ్డి దాడి చేశారు మొదట. ఆయనకు ఎక్కడ పోయినా గొడవ పెట్టుకోవడానికి వస్తున్నాను కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అంటారు.
నేను మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నా మీడియా సాక్షిగా, వీడియోలో కూడా ఇదే తప్పు చూపిస్తా ఉన్నారు.
వీడియోలో కూడా మీరు కొట్టారు.
వీడియోలో కూడా ఇప్పుడు నేను చూ